Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి టమాటా కొత్తిమీర పచ్చడి అండి. చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి చేయండి ఫ్రెండ్స్. ఇది రైస్లోకి, దోశలోకి, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలండి పల్లీలు, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్ అండి, కరివేపాకు అండి, జీలకర్ర, మెంతులు, ధనియాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. అందరికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకోనండి, పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి దీంట్లోనే జీలకర్ర, ధనియాలు, మెంతులు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. అల్లం కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, పచ్చిమిర్చి ఆ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్ ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే టమాటా వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. చూసారు కదా, కొత్తిమీర ఎక్కువగానే తీసుకున్నానండి, బాగుంటుంది. మూత పెట్టేసి ఉంచండి, కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లోనండి కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉంచండి. చూసారు కదా, ఈ విధంగా టమాటా మొత్తం మగ్గాలండి, చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే టమాటా కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అవసరం లేదండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. వీటిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇంగువ అండి, కరివేపాకు వేసుకోవాలి. అంతే అండి, నేను ఎక్కువేమీ వేయట్లేదు. టమాటా పచ్చడి ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో మనం తాలింపు వేసుకోవాలండి. మీ స్పైసీని బట్టి కావాలంటే ఎండుమిర్చి వేసుకోవచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.